ప్రస్తుతం మనమైతే జీవన్ హాస్పిటల్లో ఉన్నాము అయితే డాక్టర్ ప్రణిత వాళ్ళ రిలేటివ్స్ అయితే ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు వాళ్ళ పిన్ని గారు కానివ్వండి వాళ్ళ కూడలు గారు అయితే ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు అసలు డాక్టర్ ప్రణీతకి ఏం జరిగింది అదే విధంగా తన హస్బెండ్ తో అసలు గొడవ ఏంటి వాళ్ళ అత్తమ్మలతో గొడవ ఏంటి అసలు ఈ సూసైడ్ కి కారణం ఏంటి ఇప్పుడు ఆత్మహత్యకి ఇలా ప్రయత్నించడానికి అసలు కారణం ఏంటి సో వీళ్ళ మాటలు ఒకసారి కనుక్కుందాం అదే విధంగా ఇప్పుడు డాక్టర్ ప్రణీత ఏ సిచ్యువేషన్ లో ఉంది ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము అమ్మ నమస్తే అమ్మ ఏం పేరు అమ్మా నా పేరా కల్పన అసలు ఏం జరిగింది డాక్టర్ ప్రణీతకి అసలు ఏం జరిగింది ఈ సిచ్యువేషన్ కి రావడానికి కారణం ఏంటమ్మా అంటే ఇంకా వాళ్ళు పాప పెళ్లి అయినప్పుడు యుఎస్ వెళ్ళిరు ఇంకా అక్కడ ఒక నాలుగైదు నెలలు మంచిగానే ఉన్నారు ఉన్నాక చిన్నగా గొడవలు స్టార్ట్ అయినాయి ఇంకా ఆ గొడవలల్ల తను చిన్న చిన్నగా స్టార్ట్ అయిన ఇంకా అది ఎందుకు చెప్పాలని తన మనసులోనే పెట్టుకుంది చిన్న చిన్నవే కదా అని అక్కడ నుంచి పాప సంపాదిస్తే తన డబ్బులు వేయడము ఆ పాపకు వాళ్ళ డాడీ డబ్బులేస్తే ఆ డబ్బులని ఉపయోగించుకోవడము ఇట్లా చేస్తూ ఉన్నాడు చేస్తూ ఉంటే ఆ పాప పీజీకి అని వెళ్ళింది వెళ్తే అక్కడ పాపకి డబ్బులు ఫీజు కట్టాలి ఫీజు కట్టాలి అంటే ఇష్టం ఉంటే చెయ్యి లేకుంటే ఊరుకో మీ డాడీని అడుగు నేను ఎందుకు కడతా అన్నాడు అట్లా అన్నా కూడా వాళ్ళ డాడీకి చెప్పింది అట్లా కూడా వాళ్ళ డాడీ అన్ని చిన్న పర్సన్ చదివించిడు మంచిగా చేసిండు ఇప్పుడు కూడా కట్టిండు పెళ్లి అయినాక కూడా కట్టిండు సరే అని అట్లా ఊకుంది ఊకున్నాక కూడా ఈ పాప డబ్బులు ఉపయోగించుకోవడము వాళ్ళ డాడీ వేరు మీరు వేసే ఆ డబ్బులు ఉపయోగించుకోవడము అన్ని ఇట్లా చేస్తా ఉన్నాడు అక్కడక్కడ చిన్న చిన్నగా ఇట్లా గొడవ స్టార్ట్ అయింది సికిందర్ రెడ్డి లవ్ మ్యారేజ్ అని విన్నాము అప్పుడు అంటే ఇంట్లో ఇద్దరు ఇండ్లలో ఒప్పుకొని పెళ్లి ఒప్పుకొని పెళ్లి చేసుకున్నారు ఒప్పుకొని చేసుకున్నారు ఇద్దరు ఓ అంటే లవ్ చేసుకొని పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు అప్పట్లో మంచిని కట్నం ఇచ్చిరు మంచి బంగారం పెట్టురు ఆడపిల్లలకు ఆడపిల్లలకి ఇచ్చేది ఇచ్చిండు అంత మంచినే ఉన్నది అయినాక చిన్న చిన్న యుఎస్లో అయిన కొట్లాటకు పాప అది ఆ పాపకు ఏదో ఫీజు కట్టే డేట్ అయిపోయిందంట అక్కడ అక్కడ అయిపోతే వీసా ఏదో ఉండదంట అనుకోకుండా ఇండియా పంపించేసిరు అక్కడి నుంచి ఆ పాపను ఇండియాకి వచ్చింది అప్పట్లో ఇవాళ చిన్న ఆడపరుచుంది పె పెళ్లి అట్లే ఓ వాళ్ళ రిలేటివ్స్ చిన్న పసు ఆ చిన్నట్టం వాళ్ళకి పోతుంది పెళ్లి అయితే ఆ పెళ్లికి అట్లే అని వచ్చింది వస్తే అప్పటికి పాప ప్రెగ్నెంట్ తోటి వచ్చింది అక్కడ నుంచి ఇంకా ఇట్లే ఇంకా ప్రెగ్నెంటే కదా ఇంకా చిన్న చిన్న కొట్లాట్లే కదా సర్దుకుంటాయి అని ఇక్కడ వాళ్ళు అందరం చేసుకున్నాం చిన్న చిన్నవి కదా సర్దుకుంటాయని ఇంకా అక్కడితో ఆగలేదు పెళ్లి అయింది పెళ్లి వాళ్ళ రిలేటివ్స్ పెళ్లి అయిపోయిన తర్వాత ఇంకా పాప ప్రెగ్నెంట్ ఉంది అప్పట్లోనే కరోనా వచ్చింది అనుకుంట కరోనా స్టార్ట్ అయింది ఈ కరోనాలోనే పాపని కన్నాడు వన్ ఇయర్ పాపన్గా అన్నది ఇంకా కొంచెం కరోనా ఇటు అటు అయిన తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంకా ఇట్లా అటు ఇటు అయిన తర్వాత మళ్ళీ కరోనా తర్వాత ఏం చేసింది మళ్ళీ టూ ఇయర్స్ బయట వెళ్ళింది మళ్ళీ చదువుకోడానికి ఇంకా సోలాపూర్ వెళ్ళింది మళ్ళీ టూ ఇయర్స్ చదువుకోవడానికి అక్కడ చదువు చదువు అయిపోయింది చదువు అయిపోయినాక ఇండియాకి వచ్చింది ఇక్కడ హైదరాబాద్కి వచ్చింది హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఏం చేసింది ఇప్పుడు ఇంకా వచ్చింది పాప పుట్టింది ఇంకా అత్తగారి పోదామని ఇంకా అత్తగారింట్లకు వాళ్ళు అక్క బా వాళ్ళు ఆ అక్కడ నుంచి అతను ఏం చేసిండు ఈ పాప ఎప్పుడైతే తనలో పోయిందో ఈతను నెల్లూరు ఏదో బిజినెస్ చేస్తాను ఏదో జాబ్ అని నెల్లూరుకి వెళ్ళిపోయిండు పాప అక్కడికి రావడము చిన్న గొడవలు కూడా పెద్ద చేసేసుకోరు అది అది చిన్న గోటుతో పోయేదానికి పెద్ద చేసేసుకోరు అట్లా అతను నెల్లూరు వెళ్ళిపోవడం నెల్లూరు వెళ్ళిపోయితే ఈ పాప ఇంట్లో ఉంటే వాళ్ళ అత్త మామ సరిగా పిల్లను సరిగ్గా చూడక చేయక వాటర్ కరెంటు ఇట్లాంటి చిన్న చిన్న పెద్ద పెద్ద ప్రాబ్లం చేసి తిండి పెట్టక పాప జాబ్ చేసుకుంటూ ఉండు చిన్న పాపం చూసుకోవడానికి నా వల్ల కాదు నేను చూడలేను అని వాళ్ళ అత్త చెప్పడము సరే పని మనిషిని పెట్టుకుందాం అన్నా అట్లా చేయకపోవడం ఇవన్నీ జరిగి పాపం చాలా ప్రెజర్ గా తెచ్చేసారు మొత్తం మీద తనకు మ్యారేజ్ ఇంచుమించు అయితే ఇన్ని ఇయర్స్ అవుతుంది సిక్స్ ఇయర్స్ అవుతుంది రెండు వేల పద్దెనిమిదిలో మ్యారేజ్ అయింది అంటే ఇప్పుడు వాళ్ళు ఇండియాకి వచ్చినప్పటి నుండి అంటే తను సిచువేషన్ ఇలా చేస్తూనే ఉంది ఉందంటారా తనకు టూ థౌజండ్ ఎయిటీన్ లో అయింది పెళ్ళి అయినాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కి యూఎస్ వెళ్ళిపోయారు ఇద్దరు ఇంకా అక్కడ కొంచెం కొంచెం వాళ్ళకి అండర్స్టాండింగ్స్ మిస్అండర్స్టాండింగ్స్ వస్తూనే ఉంటాయి వైఫ్ అండ్ హస్బెండ్ కదా ఇంకా ప్రతిదానికి ఇంకా ఇప్పటిదాకా కూడా మీరు ఇంటర్వ్యూ చూసుంటారు అందులో ఫోన్ లో మాట్లాడు జెండు బామ్ ఇవ్వలేదనేసి నా పైన కేసు పెట్టింది భర్త అన్నప్పుడు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా ఆ చిన్న విషయం కూడా మీడియాలో చెప్పడం అవసరం జెండు బామ్ గురించి కేసు పెట్టింది డాక్టర్ అయినంత మాత్రాన్ని ఎన్ని పిలిచి తీసుకోవాలన్నా మాకు తెలుసా మందు తాగింది చూసిరా ఇక్కడ మొత్తం బర్న్ అయిపోయింది అది వాడికి కనపడుతుందా కనపడట్లేదు ఎంతసేపు నా పిల్లని నేను ఇది కట్టినా అది కట్టినా అని అన్నాడు మరి స్లిప్పులు చూపిమనండి ఎన్ని సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి కట్టినా అన్నాడు పిల్ల గుట్టే నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది ట్వంటీ నుంచి కట్టినా అన్నాడు మళ్ళీ ఏమంటున్నాడు ట్వంటీ వన్ నుంచి నేను స్టార్ట్ చేసిన జనవరి ఫిబ్రవరిలో అని అన్నాడు వాడికి అంత ధమాక్ లేదా మాట్లాడేటప్పుడు అతను కూడా ఏమని అంటున్నాడు అంటే నాదేం తప్పు లేదు తనదే తప్పు ఉంది అన్నట్టు కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు మనం చూస్తున్నాము అసలు ఏం తప్పు చేసిందో రమ్మని చెప్పండి మరి కూర్చొని ముఖం పెట్టుకొని మాట్లాడుకుంటాం కదా కూడా అట్లా చెప్తుండ్రు మమ్మల్ని అవసరం డ్రామాలో ఆడుకుంటా మరి అందరికి ఇంటర్వ్యూలు ఇవ్వడానికి టైం ఉంటది మాట్లాడడానికి పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడడానికి టైం ఉండదా మరి సిఐ ఇందులో ఏం చేస్తున్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది ఇంతవరకు వాళ్ళని తీసుకొని రాలేదు మేమేమో హాస్పిటల్ ఏడ్చుకుంటే చావాలన్నా ఇక్కడ ఇది అంత డ్రామా ఇదంతా ఉట్టి పిల్లల ప్రాణాలతో డ్రామాలు అండి డ్రామాలు ఆడటప్పటికీ మేము రెండు రోజులు వాటి హాస్పిటల్ చుట్టూ ఇక్కడ కూర్చున్నామా నెల నుంచి రోడ్ల మీద కూర్చోవలసిన అవసరం ఏముంది ఇంటి దగ్గర కూర్చుంటే వాళ్ళ అత్త వాళ్ళ మామ నోటికి వస్తే అన్ని మాటలు ఆస్తి కోసమే చేస్తున్నారు అని అంటారు ఆస్తి కోసము చేస్తాం అండి చిన్న పాపలు అన్నప్పుడు బయట టాయిలెట్ పోస్తారండి పోసింది వాళ్ళకి తెలియదు ఎక్కడ పోయాలి ఏంటి అనేసి అర్జెంట్ వచ్చింది ఆడుకుంటుంటే బయట పోసింది పోస్తే ఆ ఇలా పోసింది కదా మీ అమ్మ మనం దాగా అనేసి నన్నది మరి నీ బిడ్డే నీ మన్మరాలు అంత ప్రేమ ఉంది కదా వాళ్ళకి నేను ఇవి కట్టినా అవి కట్టినా అన్నమరాలు అమ్మని దాగమను బాయన దాగమనండి ఇప్పుడు మరి ఇంతసేపు మాట్లాడలే ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మాకు చాలా కోపం వస్తుంది అసలు పేషెన్స్ అసలు ఎన్ని రోజుల్లో అంత రాంగ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అబ్బాయి తరపు నుంచి అంత డ్రామాలు వాళ్ళ ఆశ కోసం చేస్తున్నారు గతంలో కూడా సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా పోలీసులు అయితే ఏ మాత్రం పట్టించుకోలేదు స్పందించలేదు అన్నారు ఇప్పుడు ఏమైనా స్పందిస్తున్నా ఆహా డో చేపట్టి లాగుతున్నాడు అనేసి మేము ఎంటర్టైన్ చేస్తున్నాం అన్న ఏం ఎంటర్టైన్ చేసినమండి ఆ పిల్ల అక్కడ ఆ పిల్లనే నూకిండు ఇప్పుడు ఆ పొజిషన్ లో నేను మాకు మమ్మల్ని కూడా నూకడనేసి ధైర్యమే ఏముంది అక్కడ మమ్మల్ని కూడా నూకేస్తుండే ఆయన ఎవరు మాట్లాడడానికి అనేసి మమ్మల్ని కూడా బయటకు నెట్టేస్తుండే ఆ చిన్న పాపనైనా అంటే అండి చిన్న పాపనైనా గాని వాళ్ళ అత్త మామ కానివ్వండి ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ లేదు అసలు ఆ పాపకు మీ తాత అంటే మీరు ఇక్కడ నిల్చొని ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళ తాతని వాళ్ళ నానమని వాళ్ళ డాడీని అక్కడ నిలబెడితే వాళ్ళ పోదు మా దగ్గరకు వస్తుంది వాళ్ళ మమ్మీని వీళ్ళు టార్చర్ చేస్తున్నారు మమ్మీ పోలీసు వాళ్ళకి చెప్దామా చిన్న పాప పాపకి ఏం తెలుసు పోలీసు వాళ్ళకి చెప్దామా నిన్ను ఇట్లా చేస్తా ఉన్నారు కదా ఇట్లా తాతయ్య నాని ఇట్లా నిన్ను ఇట్లా చేస్తా ఉన్నారు పోలీసు వాళ్ళకి చెప్దామా అంటుంది చిన్న పాప ఎంత జాలండి ఇట్లాంటివి మానేసి మీరు అతను అన్ని రాంగ్ మాటలు చెప్తా ఉంటాయి ఎంత దర్జాగా చెప్తాను మీరు ఎక్కడ డిబైడ్ అయిన పెట్టండి వస్తాను డిబైడ్ పెడతాం రమ్మనండి మా దగ్గర ధైర్యం లేకపోవడం ఏంది ఏం తప్పు చేసిందంటే మరి ఇంటికి వచ్చి మాట్లాడటం కంతి మేము చంపుతాం ఆయనని మేమైతే చంపాం కదా చూపిస్తున్నాడా రనిత అయితే అంటే సూసైడ్ చేసుకునే ముందు ఇప్పుడు ఆత్మహత్యకు ప్రయత్నించే ముందు అయితే కొన్ని ప్రూఫ్స్ అయితే బయట పెట్టింది తన చార్ట్స్ బయట పెట్టింది నేను సరూ నగర్ లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పేసి కూడా కొన్ని నిజాలు కొన్ని నిజాలు అయితే చెప్పడం జరిగింది కొన్ని ప్రూఫ్స్ మరి ఇతను ఏమైనా ప్రూఫ్స్ నాది ఏం తప్పు లేదు ఏం ప్రూఫ్ లేదు మరి ఇప్పుడు పిల్లకి ఇన్సూరెన్స్ కట్టినా అని అన్నాడు ఆ ఇన్సూరెన్స్ కాపీలు అది చూపి ఆ పిల్ల ఇప్పుడు నిలబెడతాం ఆ పిల్ల ఆయన మేము అంత దీనంగా ఉన్నామా చూసుకోలేకుండా పిల్లని ఆమె డాక్టర్ అండి ఎంత ఫేక్ న్యూస్ పెడతారా అట్లా అట్లా చేస్తారా అట్లా అనడం అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంత న్యూస్ చేస్తా ఉన్నాడు మాకు బాధ ఇస్తా ఉంది ఇట్లా మాట్లాడుతూ ఉంటే వాసం చూసి చేయండి ఎవరైనా మీరైనా ఎవరైనా అన్నారు అనేసి అన్నారు ఆల్రెడీ ఈ రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పటికీ ఇంకా టూ డేస్ ఆగితే ఏం చెప్తారో చూడాలి వాళ్ళు ఏం చెప్పలేము మేము అనేసి అని అంటున్నారు అప్పుడు ప్రశాంతంగా ఉంటదే మామకేమన్నా అయితే వాళ్ళకి ఆ లాస్తి కోసం మాకేమన్నా ఇంట్లో ఉన్నారో మాకు కూడా తెలీదు ఆయన ఏమంటున్నాడు ఇంతకు ముందు మీరు చూసారు కదా మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు మా అమ్మ డిశ్చార్జ్ అయిపోయింది అనేసి అని అంటున్నాడు మరి డిశ్చార్జ్ అయినప్పుడు మరి వాళ్ళ అమ్మని వాళ్ళ కొడుకుని వాళ్ళ చిన్నమ్మ వాళ్ళందరూ ఉన్నారు కదా మరి వాళ్ళని పట్టుకోవచ్చు కదా మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ వాళ్ళని మాత్రం తీసుకురావట్లేరు మేము కేసు పెడితే మరి సరిగ్గా పట్టించుకోరు ఇంకా దేనికంటే మేము చేసేది మరి ఇంకా ఓపిక మాకు పోయింది మరి సిపి ఆఫీస్ దగ్గరికి వెళ్ళమంటే అక్కడికి కూడా వెళ్తాం మరి కూర్చొని అక్కడనే మాట్లాడుకుంటాం మరి ఇన్ని రోజులు ఓపిక నాలుగు నెలల నుంచి చూస్తూనే ఉన్నాం సేమ్ రొటీన్ అతనే పెద్దల ముందు మాట్లాడితే కలిసి ఉంటాం మంచిగా ఉంటాం పండుగ వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నాడు పండుగ అయిపోయినాక నోటీస్ పంపించిండు పాపకి డ్రైవర్స్ అని పద్దెల ముందు మాట్లాడినా నువ్వు తర్వాత ఇట్లా చేసినావు ఇదేంది ఇట్లా చేసినావు అంటే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయాయి ఇంటికి లాక్ చేసుకొని వెళ్ళిపోయాయి అంతే ఇక అట్లా చేసి వాళ్ళు సో చూస్తున్నాం కదా ఇది పరిస్థితి ప్రజెంట్ అయితే మనం ఇక్కడ జీవన్ హాస్పిటల్ అయితే ఉన్నాము అయితే ఆ ప్రణిత అనే అమ్మాయి ఇప్పుడు ఆ ప్రణీత కయితే ఇంచుమించు అయితే పదమూడు పద్నాలుగు వయసు అయితే ఉంటుంది తనకి వచ్చేసి సికిందర్ తో అయితే మ్యారేజ్ అయితే అయింది టూ థౌజండ్ ఎయిటీన్ లో మ్యారేజ్ అయింది అయితే మళ్ళీ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ఇండియా అయితే తిరిగి రావడం జరిగింది సో ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ గొడవలు కావడంతో ఇప్పుడు గా అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళైతే డివోర్స్ తను సికిందర్ అనే వ్యక్తి అయితే డివోర్స్ కి అయితే అప్లై చేసేసి అంటే మేము కలిసి ఉంటాము పెద్దల ముందు అయితే మళ్ళీ మేము కలిసి ఉంటాము ఇలాంటి గొడవలు రావంటూ అయితే తను చెప్పడం జరిగింది అదే విధంగా మళ్ళీ సడన్ గా నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు అసలు ఎందుకు ఇచ్చాడు ఏంటి అనేది కూడా ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ లో కూడా తెలుస్తుంది విధంగా ప్రణీత అనే అమ్మాయి మాత్రం ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అయితే తను చాలా అనుభవిస్తుంది అంటే తను చాలా వాళ్ళ అత్తమామల వేధింపులకు అయితే చాలా అనుభవిస్తుందని అయితే చెప్పొచ్చు విధంగా ప్రణీత అనే వ్యక్తి మన ఎవరైతే సికిందర్ అనే తన హస్బెండ్ ఉన్నారు తన హస్బెండ్ కూడా చాలా వేధించే వాడనైతే ఇక్కడ ఆ వీళ్ళ ప్రయత్ వాళ్ళ పిన్ని కానివ్వండి వాళ్ళ కోడలు కానివ్వండి వాళ్ళ మాటల్లో అయితే చెప్పడం జరుగుతుంది అదే విధంగా తన హెల్త్ కండిషన్ మాట్లాడుకుంటే కనుక ఇప్పుడు సెవెంటీ టూ అవర్స్ సెవెంటీ ఫైవ్ అవర్స్ గడుస్తే తప్ప తను ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పలేమంటున్నారు డాక్టర్స్ అయితే సో ప్రజెంట్ అయితే తనైతే చికిత్స పొందుతుంది ఇక్కడ ఏదైతే చెంపపేట ఇప్పుడు కర్మఘటనకి నియర్ బై బై కర్మంగట్టుకున్న చెంపపేటలో ఏదైతే జీవన హాస్పిటల్ ఉందో ఇక్కడైతే ప్రజెంట్ అయితే తను చికిత్స అయితే పొందుతుంది సో ఓవరాల్ గా అయితే సెవెంటీ ఫైవ్ అవర్స్ గడిస్తే తప్ప ఏమైతే చెప్పలేదు అయితే అసలు సూసైడ్ కారణం ఏంటని మాట్లాడుకుంటే గనక తను గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే చాలా వేధింపులకు అయితే గురైనట్లయితే తెలుస్తుంది తన అత్తమామలు అయితే చాలా గొడవ చేస్తున్నారు తను కొట్ట మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు నేను విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను తనని ఏ విధంగా అయితే వేధిస్తున్నారు ఏ విధంగా అయితే కొడుతున్నారు ఏంటి అనేది అయితే మనము ఒకసారి అయితే ఆ విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను అదే విధంగా తన సూసైడ్ కి ముందు కూడా ఎప్పుడైతే ఆత్మహత్యకి ప్రయత్నించిందో అప్పటికి కూడా నేను ఇంకా నా వల్ల అవుతలేదు నన్ను చాలా వేధిస్తున్నారు అని చెప్పేసి కూడా తను ఒక ఏదైతే వాట్సాప్ చాట్ ఉంటుందో విధంగా ఏదైతే పోలీసులకు పంపించిన వాట్సాప్ చాట్ ఉంటుందో అదే విధంగా గతంలో కూడా సరోర్ నగర్ లో కొన్ని రోజుల క్రితం సరోర్ నగర్ లో కూడా కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు అసలు పట్టించుకోలేదంటూ కూడా తనైతే తన ఆరాధన ఏదైతే ఉందో తన తనైతే వాళ్ళు చెప్పుకుంటూ అయితే రావడం జరిగింది కానీ ఇప్పుడు ప్రజెంట్ అలా చెప్పేసి తను అదే రూమ్ లో అలా సూసైడ్ గా అయితే ప్రయత్నించడం అయితే జరిగింది అయితే ఇప్పుడు ప్రజెంట్ జీవన హాస్పిటల్లో అయితే తను చికిత్స పొద్దుతుంది డెబ్బై ఐదు గంటలు గడుస్తే తప్ప తను ఎలా ఉంది ఏంటి అనేది అయితే డాక్టర్స్ అయితే చెప్పలేమంటున్నారు ప్రజెంట్ అయితే తనకైతే చికిత్స అయితే ఇస్తున్నారు సో చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది అదే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల మాటలు కానివ్వండి ఇక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళ బంధుమిత్రుల మాటలు కానివ్వండి ఇంటే గనక తనది ఏం తప్పు లేదు అసలు తన ఇప్పుడు తనని మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకోవడం లేదు ఎవరైతే తన హస్బెండ్ ఉన్నాడు కానీ అతను మాత్రం చాలా ఇంటర్వ్యూస్ అయితే ఇస్తున్నాడు ఎలాంటి తప్పు లేదు అంటే ఇప్పుడు మరి పోలీసులు వచ్చి ఎవరి తప్పు ఉంది ఏంటి అనేది అయితే ఎంక్వైరీ అయితే చేయాలి తనని అయితే అదుపులోకి తీసుకోవాలి తనని విచారించాలి అప్పుడే నిజానిచ్చో బయటపడతాయి సో తను కూడా ప్రణిత కూడా